ఫ్రెండ్స్, మనం చాలా రోజుల తర్వాత మన మినీ గార్డెన్కి వచ్చేస్తున్నాం అనమాట. మన చెట్లు చూడండి, మన కోసం వెయిట్ చేస్తున్నాయి. ఇక్కడ రోజా పువ్వు చెట్టు, దానికి ఆకులన్నీ డ్రై అయిపోయింటే మొత్తం తీసేసాను. ఇప్పుడిప్పుడుగా కొన్ని ఆకులు వచ్చేస్తున్నాయి. ఇది దగ్గు ఆకు చెట్టు చూడండి, పెద్దగా వచ్చేస్తుంది, పొడవుగా పెరుగుతుంది. టమాటా చెట్టు, ఇది శంకుపూల చెట్లు, పువ్వులు తగ్గిపోయినాయి. ఇక్కడ వచ్చేసి మన తులసమ్మ తల్లి, ఇక్కడ వచ్చేసి మందారం చెట్టు, ఆకులు ఇప్పుడిప్పుడు వస్తున్నాయి, ఇంకా పెరగలేదు. ఇక్కడ ఇంకొక చెట్టు ఉంది, కానీ దాని పేరు నాకు తెలియదు, కనుక్కొని చెప్తాను నెక్స్ట్ టైం వీడియోలో. ఇది రోజాపూల చెట్టు, ఆకులు తీసేసిన తర్వాత బాగా చిగురు వచ్చినాయి. అలాగే ఒక చిన్న మొగ్గ పెడుతుంది, అది పువ్వు వచ్చినప్పుడు కంపల్సరీ వీడియో తీస్తాను. ఇక్కడ చుక్కమల్ల చెట్టు కూడా మన కోసం వెయిట్ చేస్తుంది, చూసేద్దాం. చూడండి మొగ్గ ఎంత బాగుంది. ఇక్కడ చుక్కమల్ల చెట్టు ఒక ఫ్లవర్ పూసింది. ఇది చిన్నగా ఉంది, ఇప్పుడు కొంచెం హైట్ అయిపోయింది. ఇక్కడ ఇంకొకటి చుక్కమల్ల చెట్టు ఉంది, ఆకులు తీసేసాము, ఇప్పుడు చిగురిస్తున్నాయి మరి.